Good morning to all, welcome to SHIVA SAI ACADEMY. ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చిన విద్య మరియు ఉద్యోగ సమాచారానికి సంబంధించిన విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోను మీ యొక్క స్నేహితులతో షేర్ చేయండి. అలాగే మేము అందించే డైలీ మార్నింగ్ న్యూస్ పేపర్స్ మరియు కరెంట్ అఫైర్స్ సంబంధించిన విషయాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మా యొక్క వాట్సాప్ మరియు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. వాటికి సంబంధించిన లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాటి ద్వారా మీరు ఈజీగా జాయిన్ అవ్వగలరు. వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ వీడియోని ఎవరు లైక్ చేయట్లేదు. మీరు మీ నుంచి మేము కోరుకునేది ఒకటే, వీడియోని లైక్ చేయండి. మొదటి న్యూస్ కనుక చూసుకుంటే జేఈఈ మెయిన్ సెషన్ వన్లో పద్నాలుగు మందికి వంద పర్సెంటైల్. ఈ వీరిలో రాజస్థాన్ నుంచి ఐదు మంది, అదే అదే జాబితాలో తెలుగు నుంచి ఇద్దరు విద్యార్థులు. జాతీయ అర్హత ప్రవేశ పరీక్ష J E E main session one paper one B E B Tech ఫలితాల్లో దేశవ్యాప్తంగా పద్నాలుగు మందికి వంద పర్సెంటైల్లో సత్తా చాటారు. వీరిలో ఇద్దరు తెలుగు విద్యార్థులు ఉన్నారు. తెలంగాణ నుంచి బాణిబ్రత మాజీ, ఏపీలో గుంటూరుకు చెందిన సాయి మనోజ్ఞ గుత్తికొండ వంద పర్సెంటైల్తో వంద పర్సెంటైల్ సాధించారు. J E E paper one J E E main paper one తుదికీని సోమవారం వెల్లడించిన నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ మంగళవారం ఫలితాలను విడుదల చేసింది. తర్వాత న్యూస్ కనుక చూసుకుంటే ఆరోగ్యశ్రీలో అక్రమ నియా అక్రమ నియామకాలు, నిబంధనలకు విరుద్ధంగా కోఆర్డినేటర్ల నియామకం. తాజాగా ఐదు జిల్లాల్లో పోస్టుల భర్తీ, ఒక్కో పోస్టుకు లక్ష రూ లక్ష రూ లక్షల్లో వసూలు. డెబ్బై ఏళ్ల రిటైర్డ్ ఉద్యోగి పోస్టు. ఈ దందా వెనుక ఆరోగ్యశ్రీ ట్రస్టులో ఇద్దరు ముగ్గురు ఉద్యోగుల హస్తం. అంత డిమాండ్ ఎందుకు అంటే రా ఆరోగ్యశ్రీ కార్యకలాపాలు సజావుగా సాగేందుకు వీలుగా ప్రతి జిల్లాకు సమన్వయకర్తలను నియమిస్తారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిధిలో ఉన్న ప్రైవేటు ఆసుపత్రులు వివిధ శస్త్రచికిత్సలకు నిర్దేశించిన ఛార్జీల కంటే ఎక్కువ వసూలు చేస్తుంటాయి. ఈ విషయాన్ని ముందుగే ముందే పేషెంట్లకు చెప్పి అంగీకరిస్తేనే ఆపరేషన్ చేస్తారు. అధికంగా డబ్బులు వసూలు చేయడం నిబంధనలకు విరుద్ధం. బాధితులు సంబంధిత జిల్లా ఆరోగ్య ఆరోగ్యశ్రీ సమన్వయకర్తకు ఫిర్యాదు చేయవచ్చు. ఫిర్యాదులు వచ్చిన ఆసుపత్రులపై చర్యలు తీసుకునే అధికారం సమన్వయకర్తకు ఉంటుంది. జిల్లాలో ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రులపై పర్యవేక్షణ బాధ్యత కూడా సమన్వయకర్తే చూస్తారు. దీంతో వారితో సమస్య ఎందుకని చెప్పి కొన్ని చోట్ల ప్రైవేటు ఆసుపత్రులు అన్నీ కలిసి ప్రతి నెల లక్షల్లో ముట్టజెపుతున్నాయి. ఒక్కో ప్రైవేట్ ఆసుపత్రి నెలకి పది నుంచి ముప్పై వేల వరకు ఇస్తుంటాయని ఓ ప్రైవేట్ ఆసుపత్రి వర్గాలు తెలియజేశాయి. తర్వాత న్యూస్ కనుక చూసుకుంటే కుటుంబం గడవడం కష్టం అనుకుంటేనే కారుణ్య నియామకం. ఉద్యోగి మరణించిన ప్రతి కేసులోనూ వారసులకు కొలువులు ఇవ్వడం సరికాదు, సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు. కారుణ్య నియామకాలపై సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. ఆ ఉద్యోగం లేకపోతే కుటుంబం గడవడం కష్టం అనుకునే వాళ్ళకే కారుణ్య నియామకం కింద వారసులకు ఇవ్వాలని పేర్కొంది. అంటే దారిద్ర్య రేఖకు దిగువ ఉండి కనీస అవసరాలు కూడా డబ్బు లేక ఇబ్బందులు పడే కుటుంబాల వారికే కారుణ్య నియామకాల కింద ఉద్యోగం ఇవ్వాలని వ్యాఖ్యానించింది. అంతే తప్ప మరణించిన ప్రతి కుటుంబ జీవన ఉద్యోగి కుటుంబ జీవన ప్రమాణానికి పడిపోతాయన్న కారణంతో కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వడం సరికాదని సుప్రీంకోర్టు అనేది పేర్కొంది.
తర్వాత న్యూస్ కనుక చూసుకుంటే పీజీ మెడికల్ స్థానికతపై విచారణకు అనుమతి, హైకోర్టు తీర్పును సుప్రీంలో సవాల్ చేసిన తెలంగాణ ప్రభుత్వం. పిటిషన్ను విస్తృత ధర్మాసనానికి బదిలీ చేయాలని విన్నపం, అందుకు అర్హత ఉన్నదో లేదో తెలి తెలు తెలుస్తామని జస్టిస్ గవాయ్ ధర్మాసనం. తదుపరి విచారణ ఏప్రిల్ నాలుగుకి వాయిదా. పీజీ మెడికల్ సీట్లలో స్థానిక కోటాపై తెలంగాణ హైకోర్టు తీర్పును సవాలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు విచారణకు స్వీకరించింది. ఆంధ్రప్రదేశ్లో ఎంబీబీఎస్ చదివిన వాళ్ళు కూడా పీజీ మెడికల్ స్థానిక కోటా కింద తెలంగాణలో అర్హులేనని హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వం సవాలు చేసింది. మరోవైపు పీజీ మెడికల్ సీట్లలో స్థానిక కోటా చెల్లదంటూ ఇటీవల సుప్రీంకోర్టు జస్టిస్ సుధాంశు ధులియా నేతృత్వంలోని త్రిసభ్య సమాజ ధర్మాసనం ఇచ్చిన తీర్పును కూడా తెలంగాణ ప్రభుత్వం సవాలు చేసింది. ఈ పిటిషన్ను B R Gavai, justice K Vinod Chandran ధర్మాసనం మంగళవారం విచారించింది. ఈ సందర్భంగా ఈ పిటిషన్ను విస్తృత ధర్మాసనానికి బదిలీ చేయాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం కోరింది. అయితే ఆ పిటిషన్ను విస్తృత విస్తృత ధర్మాస ధర్మాసనానికి బదిలీ చేయాలా వద్దా అనే అంశంపై ముందుగా తాము విచారణ చేపడతామని ధర్మాసనం పేర్కొంది. తదుపరి విచారణ ఏప్రిల్ నాలుగుకు వాయిదా వేసింది. తర్వాత న్యూస్ చూసుకుంటే పూర్వ వీఆర్ఓలకు పరీక్ష, నియామకాలపై కానరాని పురోగతి, అపాయింట్మెంట్ కోసం ఎదురుచూపులు. ఇప్పటికే ఆప్షన్లు తీసుకున్న సర్కార్ సిలబస్పై టీజీపీఎస్సీతో డిస్కషన్, శిక్షణ మాత్రమే అన్న అంశాన్ని పరిశీలిస్తున్న ప్రభుత్వం, భూభారతికి ముందే నియామకం తప్పనిసరి, ఉద్దేశక ఉద్దేశపూర్వకంగానే అడ్డుకుంటున్న ఓ ఉన్నత అధికారి. తర్వాత న్యూస్ కనుక చూసుకుంటే స్థానిక పోరుకు ఫైనల్ టచ్, నేడు మూడు కీలక భేటీలు, పంచాయతీరాజ్ అధికారులతో సీఎం ప్రత్యేక సమావేశం, హాజరు హాజరు కానున్న మంత్రులు, అధికారులు, రిజర్వేషన్ల ఏర్పాట్లపై నిర్ణయం. మరోవైపు ఈసీ ఆధ్వర్యంలో అఖిలపక్ష సమావేశం, ఇంకోవైపు ఎంసీహెచ్ఆర్డీలో కలెక్టర్ల మీటింగ్, ఎన్నికల రిజర్వేషన్లపై శిక్షణ మరియు అవగాహన. నాలుగు రోజుల్లో రిజర్వేషన్లు ఫైనల్, కసరత్తు చేస్తున్న పంచాయతీరాజ్ అధికారులు, న్యాయ వివాదాలు తలెత్తకుండా జాగ్రత్తలు. తర్వాత న్యూస్ చూసుకుంటే రెండు వేల ఎనిమిది టీచర్ల వేతనం ముప్పై ఒక్క వేలే, నేడో రేపు జీవో జారీ చేయనున్న సర్కార్, ముప్పై మూడు జిల్లాల ప్రాతిపదికన నియామక పత్రాలు. సుదీర్ఘ నిరీక్షణకు తెరదించ తెరదించుతూ రెండు వేల ఎనిమిది డిఎస్సి ఉద్యోగార్థులకు ఉద్యోగాలు ఇచ్చే ప్రక్రియ మొదలైంది. వీరికి రిక్రూట్మెంట్పై సోమవారం హైకోర్టు సీరియస్ అయిన నేపథ్యంలో ప్రక్రియ ముందుకెళ్తుంది. ఇందుకు సంబంధించి బుధవారం లేదా గురువారం జీవో జారీ చేయనున్నారు. దీంతో పదమూడు వందల ఎనభై రెండు మందికి ఉద్యోగాలు ఇవ్వనున్నారు. ఇప్పటికే ఎన్నికల సంఘం సైతం రిక్రూట్మెంట్ సిగ్నల్ను ఇచ్చింది. దీనికి వీరిని సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటిగా కాంట్రాక్ట్ పద్ధతిలో రిక్రూట్ చేయనున్నారు. ఎస్జిటి బేసిక్ వేతనం ఇవ్వనున్నారు. హెచ్ఆర్ హెచ్ఆర్ఏ మరియు ఇతర అలవెన్సులు మినహా ముప్పై ఒక వేల నలభై రూపాయలు వేతనం అందనున్నది. తర్వాత అనేది చూసుకుంటే ఏఐతో ఉద్యోగాలు పోవు, నైపుణ్యాలు పెంచుకొని సవాళ్ళను అధిగమించాలి, ఏఐని ప్రజాస్వామీకరించాలి, ఏక ప్రజాకేంద్రంగా అభివృద్ధి చేయాలి. అభివృద్ధి నియంత్రణకు అన్ని దేశాల భాగస్వామ్యం అవసరం. భారత్లో డిజిటల్ కామర్స్ను ప్రజాస్వామీకరించి అందరికీ అందుబాటులోకి తెచ్చాం. ప్యారిస్లోని ఏఐ యాక్షన్ సదస్సులో ప్రధాని మోడీ.
వెల్లడి. తర్వాత న్యూస్ చూసుకుంటే స్కిల్ యూనివర్సిటీతో యువతకు ఉపాధి, ఉద్యోగానికి అవసరమైన బోధన, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం రోజున యూనివర్సిటీ ప్రారంభం. స్పీడ్ పెంచిన మెగా కంపెనీ ప్రతినిధులు ముందుగా మూడు బ్లాకులు అప్పగింత. తర్వాత న్యూస్ చూసుకుంటే పంచాయతీ ఎన్నికల ఏర్పాట్లు షురు, పదిహేనవ తేదీలోపు ఆఫీసర్లకు ఎలక్షన్ ట్రైనింగ్ పూర్తి చేసేలా ప్లాన్. ఇంకా తర్వాత న్యూస్ చూసుకుంటే కరెంట్ అఫైర్స్ సంబంధించి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిన బెంగళూరులో పదిహేనవ ఏరో ఇండియన్ ద్వైపాక్షిక ద్వైవార్షిక వైమానిక ప్రదర్శనను Aero India twenty twenty five ప్రారంభించారు. ఆసియాలోని అతిపెద్ద వైమానిక ప్రదర్శనగా నిలిచే ఈ షోకు ఈ దఫా ఇతివృత్తం theme runway for billion opportunities. తొంభై దేశాల నుండి నూట యాభై కంపెనీల ఇందులో పాల్గొంటాయి. ముప్పై దేశాల రక్షణ మంత్రులు ప్రతినిధులు హాజరయ్యారు. పద్నా ఫిబ్రవరి పద్నాలుగున విన్యాసాలు ముగుస్తాయి. తర్వాత చంద్రయాన్ త్రీ మిషన్లో భాగంగా విక్రమ్ ల్యాండర్ దిగిన ప్రదేశమైన శివశక్తి భూమిపై జీవం ఆవ ఆవిర్భవించిన నాటికంటే పురాతనమైనదిగా ఇస్రో శాస్త్రవేత్తలు ఇటీవల గుర్తించారు. ఇది దాదాపు మూడు వందల డెబ్బై కోట్ల సంవత్సరాల పూర్వం ఏర్పడిందని అంచనా వేశారు. భూమిపై తొలి జీవరూపాలు కూడా ఆ సమయంలోనే ఆవిర్భవించాయి. తర్వాత కనుక చూసుకుంటే నీతి ఆయోగ్ ఇరవై ఒకటి ఇరవై రెండుకు సంబంధించిన గ్రాస్ ఎన్రోల్మెంట్ నిష్పత్తిలో రాష్ట్రాల ప్రతిభను రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిన విడుదల చేసింది. దీనిని ప్రకారం ఉన్నత విద్యా ప్రవేశాల్లో తమిళనాడు, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, కేరళ రాష్ట్రాలు అత్యున్నత ప్రతిభ కనపరిచి టాప్ ఫోర్లో నిలిచాయి. తర్వాత వరుసలో రాష్ట్రాలుగా ఆంధ్రప్రదేశ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, కర్ణాటక నిలిచాయి. ఛత్తీస్గఢ్, నాగాలాండ్, జార్ఖండ్, బీహార్ రాష్ట్రాలు అట్టడుగున నిలిచాయి. ఇంకా తర్వాత కనుక చూసుకుంటే గ్రూప్ సివిల్స్ ప్రత్యేకంగా జనరల్ స్టడీస్లో ఇండియన్ హిస్టరీకి సంబంధించి ఖిల్జీ వంశ పాలకులు ఎవరు అని చెప్పి ఖిల్జీ వంశానికి సంబంధించిన రాజులు మరియు వారికి సంబంధించిన విశేషాలను ఇవ్వడం జరిగింది. తర్వాత న్యూస్ కనుక చూసుకుంటే ఇంకా భూకంపాల రాకను మొదటగా గుర్తించే జీవి అని చెప్పి టెట్ డిఎస్సికి సంబంధించిన ఫిజికల్ సైన్స్, ధ్వనికి సంబంధించిన సమాచారం మరియు మాదిరి ప్రశ్నలు కూడా ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత గ్రూప్ సంబంధించి జనరల్ స్టడీస్లో డిజాస్టర్ మేనేజ్మెంట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ విపత్తుకు సంబంధించిన సమాచారం మరియు మాదిరి ప్రశ్నలు, హుద్హుద్ తుఫాను ఏ రకమైన విపత్తు అని చెప్పి ఇవ్వడం అనేది జరిగింది. ఆ తర్వాత కనుక చూసుకుంటే ఏ జీవి గుండెలో పదమూడు గదులు ఉంటాయి, టెట్ డిఎస్సికి సంబంధించిన బయాలజీకి సంబంధించి మాదిరి ప్రశ్నలు ఇవ్వడం అనేది జరిగింది. వీటికి సంబంధించిన ఈ పీడిఎఫ్స్ అన్నీ కూడా నేను వాట్సాప్ మరియు టెలిగ్రామ్ ఛానల్లో ఇచ్చాను. అక్కడ నుంచి మీరు చూసుకునే ప్రయత్నం అనేది చేయండి. Thank you thank you for watching.